Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends friends Y S R Kadapa జిల్లా ప్రొద్దుటూరు మండలం చౌడూరు గ్రామంలో ఈరోజు జరిగేటువంటి ఓల్డ్ కేటగిరీ విభాగానికి తొగరచేటి సాయి గణేష్ శర్మ గారు, పెద్ద చీపాడు గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రావడం జరిగిందండి.
దాన్ని నానబట్టుకో, కట్టేసి వస్తాం బా. అన్నీ కడుక్కుందాం బా.
చీపాడు బాపనయ్య గారిదండి జత. ఈ గిత్త మొదటిసారి దిగుతుంది ఓల్డ్ కేటగిరీ విభాగంలో. న్యూ కేటగిరీ విభాగం ముగించుకొని ఓల్డ్ కేటగిరీ విభాగంలో మొదటిసారి దిగబోతుంది.
రోడ్లో పడుదాం ఆడ.
ఫ్రెండ్స్, మన ఛానల్ నుండి లైవ్ ఉంటుంది. మన ఛానల్ ఎవరైనా సరే కొత్త విషయాలు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒంగోలు జాతి గ్రూప్లో షేర్ చేయండి ఫ్రెండ్స్.